నెల్లూరు నుంచొచ్చా సిన్నోని. మన నెల్లూరు కుండ చేప మన ఎవరికి చూపిద్దామని వచ్చేసా. పులుసు చిక్కబడిపోయి ఉంటుంది. అబ్బా అదిగో మొక్కలు కూడా నాయనా చూస్తున్నారు కదా, ఎట్టు చూసినా కొండలే. అబ్బా చేపల పులుసు, సాయంత్రం నాటుకోడి పులుసు.
చేపల పులుసు తినాల్సిందే. బయట కూడా ఈ ఫ్రాంచైజీలు ఇవ్వాలనుకుంటున్నాం అవుట్లెట్స్.
నెల్లూరు కుండ చేప అంతకు మించి అనే చెప్పాలా. నువ్వే మాయ చేసావు గాని నెల్లూరు నుంచొచ్చా సిన్నోని, నువ్వే మాయ చేసావు గాని ఇప్పుడు తింటాను దీన్ని. ఎవరు నమస్తే. ఏందారు చూస్తున్నారా? నెల్లూరులో ఉన్నాను అనుకున్నారు కదా, కానే కాదు, హైదరాబాదులో ఉన్న మధురా నగర్లో నీ పాసగల సమయ అభయ. ఇప్పుడు దాకా మీరు కుండ బిర్యానీ తిన్నారు, కుండలో రకరకాల వంటలు చూస్తున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు, తినున్నారు కూడా. అయితే ఇవాళ మన ఎపిసోడ్లో నేను చూపించబోయేది కుండలో చేపల పులుసు. అసలు మామూలుగా నెల్లూరు చేప పులుసు అంటేనే బ్రాండు, నెల్లూరు కుండ చేప అంతకు మించి అనే చెప్పాల. అయితే వీళ్ళు కుండలో వండి కుండలోనే ఈ విధంగా పార్సల్ ఇస్తున్నారు. మీరు గనక ఇలాంటి చేపలు కూడా నా తెలిసి ఎప్పుడు తినుండ్రు, తింటే మాత్రం ఏడ తిన్నారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, రుచి, సాంప్రదాయం, నమ్మకం ఆ విధంగా ఉంటుంది నెల్లూరు కుండ చేప పులుసు. ఈ విధంగా శుభ్రంగా ప్యాకింగ్ కూడా కతకమని సెట్ చేసి డెలివరీస్ ఇస్తూ ఉంటారు. డైనింగ్ ఏరియా మొత్తం స్విగ్గీ, జొమాటో ఫుల్గా కుమ్మేయచ్చు. అయితే ఈ ఎపిసోడ్లో మీకు చూపించబోయేది నెల్లూరు కుండ చేప పులుసు ఏ విధంగా చేస్తారో వచ్చేసేయండి, చూద్దాం రండి. వదినా నమస్తే.
ఏ సుజీ, ఎప్పుడు వచ్చావు?
ఏ నేనా వచ్చి రెండు రోజులు అయింది. మన నెల్లూరు కుండ చేప మన ఎవరికి చూపిద్దామని వచ్చేసా.
చూపిద్దాం.
ఇప్పుడు మన మేకింగ్ ప్రాసెస్ ఏ విధంగా చేస్తారో మా వదిన గారు స్వయంగా వండి కుండ చేపల పులుసు చేసి చూపిపోతున్నారు. వదిన స్టార్ట్ చేద్దామా? ఆల్రెడీ స్టార్ట్ చేశారు, పొయ్యిలు గిచ్చేసారు.
ఓకే, స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ స్టార్ట్ చేశాను.
వేసుకోండి.
కొంచెం కుండ హీట్ అయితే ఆయిల్ వేద్దాం.
నూనె పోసుకోవాలా,
పల్లె ఎక్కువ కూడా పల్లె, కొంచెం చాలు. ఇప్పుడు ఆవాలు వేయాల. కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు.
మెంతులు, చేపల పులుసులకు మెంతులు వేయాల్సిందే.
ఇదో మెంతులు వేయాల్సిందే.
ఆవాలు, జీలకర్ర, మెంతులు ఏగతా ఉంటాయి.
మెంతులు మెంతులు ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలి. రోస్ట్ అయ్యేటప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి.
ముందుగా కోసి పెట్టుకుని ఎర్రగడ్డలు,
కొంచెం రెండు తెల్లబాయలు,
తెల్లగడ్డలు కూడా వేసుకోలేదునా?
ఆ రెండు మూడు జస్ట్ ఆ నీసు వాసన లేకుండా ఉండడం కోసం అంతే చాలు. కొంచెం కరివేపాకు వేసేసుకుని కొంచెం వేగాలి. అవి కుండకి పెద్ద హీట్ పెట్టకూడదు, పేలిపోద్ది, పగిలిపోద్ది పగిలిపోద్ది.
ఎందుకంటే పేలిపోద్దినా, పగిలిపోద్ది హీట్కి,
దానికి చుట్టూ ఒకేలాగా మంట తగలాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో, తొందరగా ఆనియన్ వేగిపోద్ది.
తొందరగా ఏగద్దా.
వదిన చిన్న మాట, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఎట్ట కష్టపడి ఇక్కడ దాకా వచ్చి ఈ విధంగా ఈ సెటప్ ఇక్కడ పెట్టారంటే దాని అనుకున్న కష్టం నాకు తెలుసు.
నీకు తెలుసు కదా, చూస్తున్నాం మనం.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తా వచ్చా, చూస్తా పెరిగా. అలాంటి కష్టాలు ఎవరు రాకూడదు, రాకూడదు కూడా అని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దేవుడి దయ వల్ల లక్షణంగా ఈ విధంగా సాగిపోతే చాలు వదిన.
సరే.
అయితే నేను ఒక విషయం అడగాలనుకున్నా, నెల్లూరు కుండ చేప వెనక రహస్యం ఏంది, అసలు ఏంది, ఎట్లా పెట్టాలనుకున్నారు?
ఎట్లా అంటే ఫస్ట్ మనకు వచ్చి నెల్లూరులో రెస్టారెంట్ ఉంది సుజీ, ఉంది కదా, నీకు తెలుసు కదా, బుజ్బి నెల్లూరు హైవే మీద నెల్లూరు స్పైసెస్ అని రెస్టారెంట్ ఉంది మనకి.
భుజబి నెల్లూరులో. అవును
మనం ఏంటంటే ఇక్కడ అనుకునింది ఏంటంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క కూర ఫేమస్ ఉంటుంది.
అవును, చేప పులుసు
మనకు నెల్లూరు జిల్లాకి చేపల పులుసు, అది సాంప్రదాయం. ఎలాగా పెద్దల కాలం నుండి ఆ పులుసు వస్తుంది, ఆ సాంప్రదాయం వస్తూ ఉంది, అది సాంప్రదాయం.
ఆ సాంప్రదాయం వస్తుంది.
రుచి చేపల పులుసు రుచి చెప్పక్కర్లేదు, రుచి.
అవును,
నమ్మకం ఏంటంటే మన దగ్గర నుంచి తీసుకుపోయే వాళ్ళు తింటారు కదా, వాళ్ళ నమ్మకమే మన పెట్టుబడి అది.
సూపర్.
అందువల్ల మనము ఆ చేపల పులుసు పెట్టడానికి ఇంకో కారణం ఏంటంటే నేను అన్ని వంటల్లో కూడా చేపల పులుసు ఎక్కువ బాగా చేస్తా. ఇంట్లో నేను చేపల పులుసు ఎక్కువ చేసేదాన్ని, మన ఫ్యామిలీలో కూడా నేను చేస్తే బాగా తింటారు ఇష్టంగా.
తెలుసు తెలుసు వదిన. అవును, బాగా తింటారు.
ఇంకొకటి వచ్చి అన్నయ్య ఏంటంటే అసలు చేపల పులుసు చిన్నప్పటి నుంచి తినేవాడు కాదు, పెళ్ళైన తర్వాత తినడం నేర్చుకున్నాడు ఆయన. ఇప్పుడు కూడా నేను వండితేనే తింటాడు, బయట ఎక్కడ చేపల పులుసు తినడు.
తినరు.
అందువల్ల నాకు నమ్మకం ఏంటంటే నేను వండితే జనాలు కూడా అట్లే మెచ్చుకుంటారు, తింటారు, ఆ టేస్ట్ నచ్చుతుంది అనే ఉద్దేశంతో నేను అడిగే అన్నయ్యని, నాకు ఏదైనా క్లౌడ్ కిచెన్ పెట్టివచ్చు కదా ఇట్లా చేపల పులుసు ప్లస్ ఆరోగ్యం, మట్టి కుండ, మట్టి కుండలో వండుతున్నాం, టేస్టింగ్ సాల్ట్ వాడం, కలర్ వాడం, అన్నీ కూడా కొంచెం క్వాలిటీ ఐటమ్స్ అన్నీ, ఆయిల్తో సహా చింతపండు.
అవును, టేస్టింగ్ సాల్ట్ వాడరు, కలర్లు వాడరు. అదే వదిన ఆడకే వస్తున్నా. ఇప్పుడు కుండ వచ్చేసి యాభయో అరవయో పడద్ది, మీరు పెట్టిందే రెండు వందలకో రెండు వందల తొంభైకో ఉంది ఆ మెనూలో.
అవును అవును,
ఎట్ట గిట్టుబాటు అవుతుంది?
మనకు అసలు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం గిట్టుబాటు లేదు సుజీ. కాకపోతే మన టేస్ట్ అందరికీ నచ్చాలి. మనం ఉన్నాము, రుచి నచ్చితే ఎక్కడికైనా వెళ్తాం, తెచ్చుకుంటాం, తింటాం కదా.
నిజమే వదిన, అవును.
సేమ్ ఆ ఉద్దేశంతోనే మనం కుండకు ఫోటో కుండకు పెట్టే
అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఆరోగ్యం దృష్టిలో పెట్టుకున్నారు, సింపుల్గా చెప్పాలంటే.
అంతే, ప్రజల ఆరోగ్యం, రుచి, మంచి ఫుడ్, హోమ్లీ ఫుడ్ ఇద్దామని. అందుకనే మనం కుండ యాభై రూపాయలు పడినా కూడా మనం దాని డబ్బులు పక్కన పెట్టేసి మన ఫిష్కి వాటికి ఎంత పడుతుందో మేము తీసుకుంటున్నాం, ఆడికాడికి సరిపోతుంది, ఏగిపోతుంది.
ఆడకాడ సరిపోతుంది. సరే ఇప్పుడు చూడండి, ఆడ ఎర్రగడ్డ ఎగిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఏం వేసుకోలేదు?
టమాటా వేసుకుందాం,
ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు.
టమాటా ముక్కలు. అందరూ ఏంటంటే మిగతా వాటిల్లో చేపల పులుసు వండేటప్పుడు ఆ గ్రేవీ చిక్కదనం కోసం టమాటా పేస్ట్ చేసేస్తారు.
అబ్బా
అస్సలు అది బాగుండదు, కర్రీ టేస్ట్ ఉండదు, చారులాగా రసంలాగా ఉంటుంది అనమాట అది.
అవును, ఇట్లా ముక్కలు ముక్కలు వేసుకుంటేనే రుచి.
ఆ రుచి ఆ ముక్క తింటుంటే తగులుతుంటుంది పళ్ళకి.
ఇది కూడా కొంచెం వాడాలా, టమాటాలు బాగా వాడాలా.
వాడాలి. అందులో కొంచెం పసుపు అన్నీ వేసేసుకుందాం. ఇదో కొంచెం పసుపు, తర్వాత కారం సుజీ,
పసుపు వేసేసుకున్నాము. ఏంటి వదినా?
దంచి ఆడిచ్చిన కారం.
అది మిరపకాయలు బాగా ఎండబెట్టి.
మనం రెండు రకాలన్నమాట. ఒకటి వచ్చి గుంటూరు కారం,
ఎందుకు వదిన రెండు రకాలంట?
మిరప్పొళ్ళు ఏంటంటే రుచి కోసం మన గుంటూరు కారం, గుంటూరు కాయలు ఉంటాయి, అవి కొంచెం కారంగా ఉంటాయి. మన మామూలు ఎండు మిరపకాయలు కొంచెం కలర్ ఉంటాయి. అందుకని ఆ రెండు కలిపి ఆ రంగు రుచి రంగు రుచి కోసం ఆ రెండింటిని ఆడిస్తాం.
కలిపితే అది
ఆ రెండు ఒకే క్వాంటిటీలో వేయాలన్నమాట, ఎక్కువ తక్కువ వేయకూడదు.
మళ్ళీ ఎక్కువ తక్కువ వేయకూడదు.
అది కొంచెం ఇది కొంచెం.
చింతపండు పులుసు,
కారం పొడి వేసాము, పసుపు పొడి, ఉప్పు వేసాము.
తర్వాత చింతపండు పులుసు.
చింతపండు పులుసు, చింతపండు పులుసు వాటర్ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంది కదా,
అవును,
అయిపోయింది. కొంతసేపు మనం బాయిల్ చేసుకుందాం. మూత పెట్టేసి మరగాలి.
బాగా మరగాల.
ఇది మూత పెట్టేస్తాం.
మూత పెట్టిండు వదిన. అయితే వదిన ఇంకా దీన్ని మూత చిక్కపడింది చూద్దాం. పులుసు చిక్కపడి, అదిగోండి అభయ, అది అట్ట తెల్లతా ఉండాలి పులుసు.
ఇదో ఇట్లా తెరలుతూ ఉండాలి. ఇప్పుడు పచ్చిమిర్చి,
పచ్చిమిరకాయలు
మామిడికాయ ముక్కలు,
అభయ అదిగోండి మెయిన్ అది.
ఇదో
అసలు మామిడి దెబ్బలు వేస్తేనే, ఆ ముక్కలు వేస్తేనే పులుసుకి రుచి.
ఆ మామిడి ముక్కలు వేసేసాం కదా. ఇప్పుడు చేప కూడా వేసేస్తున్నా. అయిపోయిందా? వేసేసుకున్న తర్వాత అట్లే చూడు కుండ ఉంది కదా, నేను తిప్పాలి, ఇంకా గెంటి పెట్టకూడదు దీంట్లో.
ఎందుకు వదినా ఇరిగిపోతాయా?
మొత్తం ముక్కలు ముక్కలు ఇరిగిపోతాయి.
అది
ఇట్లా ఎత్తి కొంచెం ఊరికి అట్లా కలుపుకున్నాం అంటే కొంచెం మిక్స్ అవుతాయి.
సూపర్ వదిన.
ఆ తర్వాత జస్ట్ ఊరికే పై పైన గంటే జస్ట్ ఊరికే అయిపోయింది కదా. కొంతసేపు మూత పెట్టేసుకుందాం కుండ పైన.
వదినా మూతండి, పులుసు చిక్కబడిపోయి ఉంటుంది. అబ్బా అదిగో ముక్కలు కూడా ఉడికిపోయినాయి.
అయిపోయింది. ముక్క కూడా చూడు.
అది అది అభయ మందల నెల్లూరు కొండ చేప పులుసు, కొండలో వండిన కొండ చేప పులుసు ఈ విధంగా ఉంటుంది. వదిన ఫైనల్గా
లాస్ట్ మసాలా పొడి ఫైనల్గా.
వేసేయండి. సీక్రెట్ రెసిపీ ఎవరికి చెప్పం, ఇది
ఈ పొడి ఏంది ఎట్లా చేస్తారనేది మాత్రం చెప్పలేము ఎవరికి.
చెప్పకూడదు. అభయ ఇదిగోండి అసలు సీసలైన సీక్రెట్ పొడి ఇది, అంటే మసాలా పొడి వదిన అదే కదా
అదే ఇది మనం మిక్సీకి వేసుకుంది కాదు, రోట్లో దంచుకునింది. నేనే దంచా నేనే దంచా.
స్వయంగా మీరే. Super secret recipe
Secret secret recipe, secret masala పొడి ఇది.
సూపర్ వదిన. కొత్తిమీర పడితే ఇంకా అదిరిపోద్ది. అబ్బా
ఎక్కువ కూడా వేయకూడదు పెద్దగా నెల్లూరు చేపల పులుసులో, కొంచెమే. ఎందుకంటే దాని ఫ్లేవర్ని ఏది డామినేట్ చేయకూడదు, చేప ఫ్లేవర్ని. అన్నీ తక్కువే వేసుకోవాలి.
మళ్ళా మనం గింటితో కలిపి పెట్టుకొని అది తిప్పుకుంటా ఉండాల, మొక్క ఇరిగిపోకూడదు.
అంతే తిప్పాలి గంటతో ముక్కిరిగిపోతుంది మనం గంట పెడితే. గంట పెట్టినా కూడా చూడు పైన మసాలా పొడి కలవడానికి మాత్రమే.
అటనాల.
ఆయిల్ ఇప్పుడు ఏం లేదు, ఇంకొంచెం ఉడికిపోయి అయిపోయిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చేస్తుంది.
ఎందుకంటే నెల్లూరు చేపల పులుసు కొంచెం ఆయిల్ ఉండాలి వదిన.
ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఇది
కారం ఉప్పు కూడా తగినంత కరెక్ట్గా ఉంటేనే అది చేపల పులుసు.
అది ఇది ఇప్పుడు ఒక్కరు ఉడికింది అనుకో ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోయింది చేపల పులుసు.
నాయనా చూస్తున్నారు కదా, ఎట్టు చూసినా కొండలే చూడండి, పెద్ద పెద్ద కొండలు.
పెద్ద కుండలు ఇవి, జాగ్రత్త.
అబ్బా ఓయమ్మా ఏ మాత్రం కింద పడిందంటే ఇంకంతే సంగతులు.
ఇదిగో పగిలిపోతాయి.
ఈ విధంగా ఉంటాయి కుండల మందల. మొత్తం కుండల్లోనే తయారు చేస్తారు కూరలన్నీ. ముఖ్యంగా చెప్పాలంటే చేపల కూర, నాటుకోడి.
చేపల పులుసు, నాటుకోడి.
ఇది చూడండి, దాంట్లో వండుతారు కదా, వీటిల్లో వేసి పార్సల్ ఇచ్చేస్తారు అనమాట. ఈ విధంగా ఉంటుంది కుండల మందల, వరుసగా కుండలే. ఎందుకండి కుండలన్నీ అసలు ఈ రోజుల్లో నేను ఏడ చూడలే. యాడ తయారు చేసినారు అసలు?
ఈ కుండలు కనుక్కున్నాం ఒక దగ్గర, మదనపల్లి నుంచి పెద్ద కుండలు వస్తాయి మనకు. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ పడుతుందని చెప్పి ఇక్కడ మనకు ఒక వంద కిలోమీటర్ల దూరంలో మనం కనుక్కుని వెళ్ళాం అక్కడికి.
ఏంది మధురా నగర్ నుంచి వంద కిలోమీటర్లు పోవాలి కుండలు తేవాలంటే?
అవును, వంద కిలోమీటర్లు వెళ్ళాలి. వంద కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేస్తుంటే చూసాం. చూసి వాళ్ళు మామూలుగా షేప్ ఏందన్నారంటే, ఈ రౌండ్ షేప్ మేము ఇవ్వలేము, ఈ పైది ఇంత వెడల్పుగా రాదు, పడిపోద్ది కుండ చేసేటప్పుడు అన్నారు. ఇలాగ మనకి రౌండ్గా రావాలి, చేప ముక్క వెయ్యాలన్నా తీయాలన్నా ఇట్లా ఉంటేనే కుదురుతుంది.
వదినా
పైకి ఉందనుకో దీనిపైన మూతి ముక్క వేయలేము, తీయలేము, ఇది చేయలేమన్నారు.
ఒరే
అందుకని దీన్ని స్పెషల్గా చేయడం కోసం యాభై రూపాయలు పడింది ఈ కుండ.
బా
మెయిన్ మనం కుండలో ఇవ్వడం టేస్ట్ ఒకటి, కుండలు చేసే వాళ్ళకి ఒక రకంగా మనం ఒక ఉపాధి కలిగిస్తున్నాం మనం.
ఉపాధి సూపర్.
దానికోసం కుండను ఎంచుకున్నాం మనం, టేస్ట్ కూడా బాగుంటుంది మనకు. అందుకే యాభై రూపాయలు విత్ మూత, మూతతో సహా. మూత తీసుకొచ్చి చూపిస్తాను,
ఇప్పుడు ప్యాకింగ్కి వెళ్ళిపోదాం. ప్యాకింగ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం రండి.
అప్పుడు మూత చూపిస్తాను. ఓకే రండి.
ఇప్పుడు దీంట్లో ఎన్ని ముక్కలు పడతాయి వదినా?
మూడు, ఇదే మనం మూడు రెండు వందల తొంభైకి ఇస్తున్నాం అని చెప్తున్నాం కదా.
అవును,
ఈ ఈ చేపలు కుండేది మూడు ముక్కలు కుండ. ఫస్ట్ ముక్కలు వేసేసుకొని
పైన పులుసు, మామిడి మామిడి దెబ్బ.
పులుసు మామిడి ముక్క వేసుకుంటాం, పచ్చిమిరపకాయ మామిడి దెబ్బ.
వదిన ఇప్పుడు టిష్యూ తీసుకొని
అంచులు ఏమన్నా కర్రీ పడుతుంది కదా మనం తీసేటప్పుడు.
తుడుచుకోవాలా.
ఇదో ప్యాకింగ్
ఏంది వదిన అదే?
మైదా, ఇదో ఫస్ట్ అంచులకి కూరకు కూడా టచ్ అవ్వదు.
మైదా పిండి. ఎట్టొస్తాయి ఇలాంటి మీ క్రేజీ థాట్లు?
ఈ దీంట్లో మొత్తం ఈ ప్రోగ్రామ్ అంతా చూసావు కదా, దీంట్లో మొత్తంలో చేపల కూర వండడం మాత్రమే నా నా ఐడియా. ఈ పార్సిల్ విధానము, ప్యాకింగ్ అంతా కూడా కుండ కాన్సెప్ట్ అంతా మా వారిదే, అన్నయ్యదే.
కుండ కాన్సెప్టు అన్నయ్యది నాకు తెలుసు, ఎందుకంటే నేచర్ లవర్ కదా అన్నయ్య.
అవును, అందుకని ఆయన అన్ని అన్నీ అంతా అన్నీ ఒకసారి మొత్తం ట్రయల్స్ చూసి ఇంట్లో నా చేత అన్ని ట్రయల్స్ చేయించి దీన్ని ఓకే చేశాడు లాస్ట్కి.
సహజ సిద్ధంగా కోరుకుంటాడు అన్నీ న్యాచురల్.
వన్ ఇయర్ నుంచి దీని మీద మేము <laughs> రీసెర్చ్ చేస్తున్నాం. నువ్వు నమ్ముతావో నమ్మవో.
వా,
ఇప్పుడు ఇట్లా మూత పెట్టేస్తాం. పెట్టేసి కొంచెం అది ఈ గ్యాప్స్ని
మళ్ళా దాన్ని అంట అనాల, ఎందుకంటే పులుసు బయటికి పోకుండా ఉండడానికి.
అదుముకోవాలి. ఆ పులుసు పైన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ బయట రాకూడదు. జస్ట్ కొంచెం కొంచెం ర్యాపర్ తీసుకొని ఇద్దో ర్యాపర్ ప్యాకింగ్.
ర్యాపర్ తీసుకొని మళ్ళా దాని ప్యాకింగ్.
ఇప్పుడు ఫుల్ సీల్డ్ అయిపోతుంది. ఇట్లా పెట్టుకొని
బా ఏమన్నా చాలా కష్టం వదినా కుండలో చేయడం అంటే.
చాలా కష్టం కుండలో వండడం కష్టమే, ఈ పార్సిల్ కట్టడం కష్టమే, లేట్ కొంచెం
లేట్ అయినా మన వచ్చే కస్టమర్లకి మంచి టేస్ట్ ఇవ్వాలి.
అంతే.
ఫైనల్గా బా వేడి వేడిగా
కుండ కాలిపోతుంది, కుండ
సూపర్. దీన్ని ఏం చేయాలి వదినా, మళ్ళీ గంట రెస్ట్ ఇవ్వాల, ఎందుకంటే బాగా ఊరాలి కాబట్టి పులుసు.
గంట పక్కన పెట్టేస్తాము. ఇదో ఆల్రెడీ ఇది ఇంకో పార్సల్ కూడా చేసి పెట్టి పక్కన
ఆహా, రెడీగా పెట్టేశారు.
రెడీగా ఒక పది రెడీ చేసి పెట్టేసుకుంటాం.
ఇప్పుడు వచ్చే కస్టమర్లకి, కస్టమర్లు ఎవరికైనా సరే గంట దీనికి రెస్ట్ ఇచ్చి వాళ్ళకి
వాళ్ళకి ఒక పది చేసుకుంటాం అనుకో, అయిపోతూ ఉంటే చేస్తూ ఉంటారు.
అది అభయం మందల. సరే వదిన, గంట తర్వాత ఆకలేస్తుంది, తినేద్దాం.
తినేస్తాం అంతే. కుండలో మనం పెట్టిన చేపల పులుసు టైం బట్టే కొంది ఊరుతూ ఉంటుంది, ఫిష్ ముక్క టేస్ట్ వస్తూ ఉంటుంది, అట్లా అంత బాగుంటుంది టేస్ట్, అంత రుచిగా ఉంటుంది చేపల పులుసు.
అంటే ఎంత ఊరితే అబ్బా ఎవరిసో. మొత్తానికైతే మా వదిన గారు ఏ విధంగా చేపల పులుసు చేశారో చూశారు కదా. ముందు లైక్ చేయండి. అయ్యా లైక్ చేసినా చేయకపోయినా కానీ ఈడకొచ్చి తినండి. మీకు కానీ నచ్చలేదంటే మీరు నన్ను ఏమన్నా వేసుకోండి, ఎట్టా కామెంట్లు వేసుకుంటూ ఉంటారో. మా వదిన చేస్తే ఏ వంట అయినా కానీ కమ్మగా అద్భుతంగా న్యాచురల్గా ఉంటుంది.
అది
ఆ విధంగా ఉంటుంది నెల్లూరు కొండ చేప పులుసు. రుచి, సాంప్రదాయం, నమ్మకం. వదిన మాట్లాడి మాట్లాడి గొంతు ఎండిపోతుంది, ఖచ్చితంగా తినాల.
అలసిపోయావు, ఫస్ట్ తిను.
రాగి సంగటి అభయ.
ఫస్ట్ సంగటితో ట్రై చెయ్యి. సంగటి వేసుకో.
Thank you వదిన.
ఇదో ఫస్ట్ ఇక్కడ నుంచి తీసుకున్నామంటే అంటే ఆ పులుసు బయటకు వెళ్ళకూడదు, మనం పులుసు పోకుండా ఉండడం కోసమే ఇది ఈ కాన్సెప్ట్.
ఎందుకు వదిన ఆ విధంగా ప్యాకింగా? అది ఇప్పుడు ఇదంతా తీయాలి.
ఇదంతా ఏం తీయవల్ల, జస్ట్ మూతనలో గట్టిగా కొంచెం ప్రెస్ చేసి చాలు.
పక్కకు నెడితే చాలు.
జస్ట్ అట్లా ఫిష్ పులుసు చూడు ఎట్లా వచ్చింది.
అబ్బా అంటే బాగా ఊరద్ది కుండలో పులుసు.
కుండలో ఊరుతుంది, మనం ముందే ఆల్రెడీ వండున్నాం కదా, ఇదో కుండలో ఊరుతుంది. ఇదో ఇదో ఇదంతా తీసేసి అవసరం లే, అదంతా మనం కర్రీ తింటాం కాబట్టి తర్వాత అయినా అది తీసేసుకోవచ్చు.
అదంతా తీసేసుకోవడం అది. సరే ఏంటి వదిన, కానీ నాకైతే ఆవురు ఆవురు ఉన్నా నేనైతే. ఇగో మీకు సంకట వేసా, నేను కూడా కొంచెం వేసుకుంటా.
తిను ఫస్ట్. పులుసులోంచి ముక్కని చాలా జాగ్రత్తగా, ముక్క చూడు ఎంత బాగుంది.
అది సంగతి. అబ్బా
అది తీసేసి పెద్ద పీస్ నీకు, చిన్న జాల
నాకు చిన్నది ఏంటి వదిన చాలా. అదే అది చాలు అది.
సరే చిన్న పీస్ వేసుకో.
అబ్బా
సంగటి కూడా ఏం తెలుసా, నెయ్యి వేసి పైన ఆల్రెడీ నెయ్యితో కోట్ అయ్యి ఉంది అది పైనంతా.
అబ్బా చాలు చాలు వదిన చాలు, మీరు వేసుకోండి.
తిను తిను చూడు, నేను అలా చూడు.
అబ్బా చెప్పడం కాదు కానీ
ఇదో టమాటా పీసెస్
బా అదిరిపోయింది చేప మొక్క.
ముక్క చూసి ముక్క చూసి ఎంత ఫ్రెష్గా ఉందో.
అదరహో సూపర్ వదిన. అంటే మామూలుగా నేను ఎప్పుడు పోయినా ఇంటికి పోయినా కానీ వదిన ఏదో ఒకటి నాకు స్నాక్స్ అయినా కానీ ఏదైనా కానీ తినందే పంపిరు. అలాంటిది నేను ఈరోజు నెల్లూరు నుంచి ఇక్కడికొచ్చా. ఇంకా చూసుకొని నేను వదలుతారా ఆ విధంగా చేపల పులుసు, సాయంత్రం నాటుకోడి పులుసు అన్నీ ఆ విధంగా ఉంటుంది.
చేపల పులుసు తినాల్సిందే.
అభయ మీకు విషయం చెప్పాలా, ఇప్పుడు దాకా మా వదిన చాలా మందికి ఇంటర్వ్యూలు ఇచ్చింది, చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వచ్చి ఇక్కడ తిన్నారు, పార్సల్ కూడా తీసుకోపోయారు. అయితే ఇలా నా అదృష్టం ఏంటంటే మా వదినతో ఈ విధంగా కలిసి భోజనం చేయడం అదృష్టం నాకే దక్కింది. నిజంగా వదిన చాలా అంటే చాలా thank you, Thank you వదిన.
నీతో కాకపోతే ఎవరితో తింటా సుజీ?
నిజంగా ఆ విధంగా ఉంటుంది అభయ మందల. ఏందన్నా చూస్తున్నారా, నాకు లైక్ కూడా కొట్టబల్లే, నాకు లైక్ కొట్టబాకండి, సబ్స్క్రైబ్ కూడా చేయబల్లే.
రండి.
ఈ దోమన ఖచ్చితంగా రండి, నెల్లూరు కుండ చేప పులుసు ట్రై చేయండి. కుండ చేపే కాదు అన్ని రకాలు ఉంటాయి. వదిన చిన్న మాట,
చెప్పు.
పెట్టింది చాలా తక్కువ టైంలోనే రెస్పాన్స్ అదిరిపోయింది.
అవును,
తొందరలో ఇంకేడన్నా అవుట్లెట్లు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు కూకట్పల్లిలో ఒక టెన్ డేస్లో అవుట్లెట్ స్టార్ట్ అవుతుందండి.
ఏడ అడ్రస్?
లులు మాల్ ఉంది కదా, లులు మాల్ ఎదురుగా ఆపోజిట్ ఫ్లైఓవర్ కింద జస్ట్ ఒక టెన్ డేస్లో ఓపెన్ అవుతుంది.
అబ్బా
బయట కూడా ఈ ఫ్రాంచైజీలు ఇవ్వాలనుకుంటున్నాం అవుట్లెట్స్. ఎవరైనా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడిగితే వాళ్ళకి మేము ఆ డీటెయిల్స్ చెప్తాము. ఎక్స్పాన్షన్లోకి వెళ్దాం అనుకుంటున్నాం మేము కూడా, ఎందుకంటే కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరికి ఇస్తే మనకు కొంచెం తగ్గుతుంది కదా, బడన్ తగ్గుతుంది. కాకపోతే ఫుడ్ మన దగ్గర నుంచి వెళ్తుంది, టేస్ట్ ఇదే మెయింటైన్ చేస్తాం ఖచ్చితంగా.
ఓకే,
ఈ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు ఆ నెంబర్కి.
ఖచ్చితంగా స్క్రీన్ మీద కూడా పోతూ ఉంటుంది, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది మందల. సరే వెళ్ళొస్తాం వదిన. అయితే మన ఎవరికి చెప్పండి అది మందల అది.
సరే సరే అండి, అందరూ రండి, టేస్ట్ చేయండి.
Bye friends.
Bye.